నమస్కారం లాసెక్స్ న్యూస్ ఛానల్కి స్వాగతం తెలుగు ప్రజలకు లాసెక్స్ న్యూస్ తరపున ఉగాది శుభాకాంక్షలు శ్రీ క్రోధినామా సమచారా తెలుగు ఉగాది పర్వదినం సందర్భంగా తెలంగాణ భవన్‌లో ఏర్పాటు చేసిన ఉగాది వేడుకల్లో పాల్గొన్న టిఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తెలుగు ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు తెలుగు ప్రజలు ఎక్కడ ఉన్నా ప్రపంచంలో వారందరికీ మన భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉండే తెలుగు సోదరులందరికీ ఈరోజు తెలుగువారి కొత్త సంవత్సరం ఉగాది శ్రీ కో క్రోధీ నామ సంవత్సర శుభాకాంక్షలు హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ మరి రాజకీయాలు ఎప్పుడూ ఉంటాయి కానీ పండుగ పూట రాజకీయాలు మాట్లాడకూడదు ఈ సంవత్సరం అందరికీ మంచి జరగాలని మొత్తంగా శాంతి సామరస్యాలతో ఎలాంటి మతకల్లోలాలు కానీ ఎలాంటి అనవసరపు బాధలు కానీ ప్రజలకు కలగకుండా ముఖ్యంగా వ్యవసాయం బాగుండాలి అంటే వర్షాలు బాగా కురవాలి వ్యవసాయం బాగుండాలి అంటే కాలం బాగా జరగాలి ఆ రకంగా ప్రజలందరూ కూడా మత సామరస్యంతో శాంతియుతంగా ఆరోగ్యంగా మరి చక్కటి వాతావరణ అనుకూల పరిస్థితులు కూడా రావాలని మనస్ఫూర్తిగా భగవంతుడికి ప్రార్థిస్తూ మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు కూడా ప్రత్యేకంగా తెలియజేస్తూ నమస్కారం